హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని చీరలండి. మీరు చూస్తున్నారు కదా, తమ్లైన్ మీద కూడా చూసారు కదా, ఇన్ని రకాల పట్టు చీరలు అయితే కనుక షేర్ చేయడానికి ఈరోజు Meesho నుండి నేను చాలా జాగ్రత్తగా ఏరేరి ఎంచెంచి లేటెస్ట్ కలెక్షన్ అయి ఉండాలి అండ్ కొత్తగా కూడా అనిపించాలి, అండర్ బడ్జెట్లో ఉండాలని అయితే కనుక తీసుకొచ్చినటువంటి చీరలు అనమాట. ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తాను. సో షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక. సో ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవుతుంటే కనుక అక్కడ కూడా నుంచి అయితే కనుక మీరు లింక్స్ అనేది తీసుకోవచ్చండి. అసలు ఎంత చక్కగా ఉందంటే చీర అండి. లెహెంగా కూడా ఈ సారీ చాలా బాగా కనపడుతుంది. మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఏంటంటే రేర్గా వచ్చేటటువంటి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే కనుక ఈ సారీ వచ్చిందండి. అసలు సూపర్, నాది గ్యారంటీ. అస్సలు అసలు అసలు అస్సలు మిస్ చేసుకోవద్దు. చీర అయితే మాత్రం కట్టుకుంటే చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి శారీ యొక్క డీటెయిలింగ్, పళ్ళు చూద్దాం ఇలాగా. ఇదైతే కనుక పళ్ళు అండి. చెక్స్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చేసింది. హాఫ్ మీటర్ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అయితే కనుక మొత్తం అంతా కూడా ఇలా బూటీ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు. కాంట్రాస్ట్ అయితే కనుక బ్లూ కలర్ బార్డర్లో ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా ఇంకా ఇంతే మనకి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చూస్తున్నారు కదా శారీ అంతా కూడా ఎంత బాగా కనబడుతుంది అనేసి. సో ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా మనకైతే. అండ్ ఇదైతే కనుక వేసినప్పుడు మీకు శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. మంచి ఫ్లోయి ఉందండి వేసుకున్నప్పుడు. అండ్ స్టెప్స్ కూడా అయితే కనుక మీరు ఈజీగా పెట్టుకోగలుగుతారు. మౌల్డ్ ఉంది దీనిలో కూడా. సో ఈజీగా మీకు అయితే ప్రెస్ చేస్తేనే అయిపోద్ది అనమాట. సో స్టిఫ్నెస్ లేదు కాబట్టి మీకు నిలబడుతుందన్న ప్రాబ్లం కూడా లేదు. అండ్ చాలా చక్కగా అయితే కనుక వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర అండి. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ అంతా మనకి డీసెంట్ గోల్డ్ జరీ బూటీతో అయితే కనుక సారీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నేను ఇంకా కూడా closeup look and flower design, buti, border అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది లెహెంగాస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. సో కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా కనపడుతుందండి. మంచి చీర, చాలా క్లాస్గా ఉంది. కావాలనుకునే వారు చూసుకోండి. సో ఎవరికైనా కానీ చక్కగా అయితే కనుక కనపడేటటువంటి చీర. అండ్ ఈరోజు నేను చూపించే శారీస్ ఏ అయినా కానీ ఏజ్ అది ఇది అని లేకోకుండా అందరూ అయితే కనుక చక్కగా కట్టుకోదగినటువంటి చక్కని చీరలు అనమాట. సో దసరా దీపావళి బేస్ చేసుకుని మీరు కనుక తీసుకోవాలని అనుకుంటే కనుక తప్పకుండా ఒక్కసారి అయితే కనుక ట్రై చేయండి. చాలా బాగా మంచిగా ఉన్నటువంటి కలెక్షన్ అన్నింటినీ కూడా ఈరోజు దగ్గర దగ్గరగా I think 8 or 9 saris వరకు తీసుకొచ్చినట్టున్నానండి. ఇంకా కూడా ఆర్డర్ పెట్టాను, అన్నీ కూడా వస్తున్నాయి. ఒక్కొక్కటిగా అయితే కనుక చూపించేస్తాను. నెక్స్ట్ అయితే కనుక మన సెకండ్ అండి. ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ గుర్తుపట్టారా? రీసెంట్గా నేను మింత్రా నుంచి తీసుకున్నటువంటి చక్కని జార్జెట్ గౌన్. నార్మల్ క్వాలిటీ లేదండి అసలు, ఫుల్ ఫ్లేర్తో అయితే కనుక చాలా బాగుంది. అండ్ మంచి కాస్ట్లీ రిచ్ లుక్ అయితే కనుక మనకి తెలుస్తుంది అనమాట. I think 1200 some, 1100 some ఆ రేంజ్లో అయితే కనుక ఉండింది. తప్పకుండా చెక్అవుట్ చేయండి అండి. నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను ఆఫ్టర్ వేరింగ్ తర్వాత లుక్ ఎలా వచ్చింది అనేది కూడా. ఇది ఎల్లో అండ్ బ్లూ కలర్లో అయితే కనుక చాలా బాగుందండి. రీసెంట్గా ఇట్లాంటి శారీని నేను ఆర్యా కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చూస్తున్నాను. సో నాకైతే మాత్రం ఆ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చి, సో దాన్ని బట్టి అయితే కనుక నేను ఈ పర్టికులర్ డిజైన్ దాని రిప్లికా లాగా అయితే కనుక తీసుకొచ్చేసాను అండర్ బడ్జెట్లో. మేబీ అది ఇంకా కొంచెం క్వాలిటీ అండ్ కాస్ట్ అంతా అదర్ ఉంటుంది, బట్ కలర్ కాంబినేషన్ గురించి నేను ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. ఇదైతే కనుక బ్రోకెట్లో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పీస్. దగ్గర దగ్గరగా మనకి ఇది 1 మీటర్ వరకు అయితే కనుక వచ్చిందండి. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఆరామ్సే కుట్టించేసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి పళ్ళు, ఇదైతే కనుక సారీ. అసలు ఎంత బాగుందంటేనండి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఎల్లో అండ్ బ్లూ కలర్లో అయితే కనుక చాలా చక్కగా కలగా నిండుగా ఉంటుంది. మీరు కావాలంటే ఒకవేళ బ్రొకెట్ బ్లౌజ్ వద్దనుకుంటే ఏదైనా మగ్గం వర్క్ లాంటివి అలా కూడా వేసుకున్నా కానీ ఒక మంచి రిచ్ లుక్ అయితే కనుక తెప్పించుకోవచ్చు. అండ్ కంప్లీట్ ట్రెడిషనల్. ఒకసారి బార్డర్ చూడండి ఎంత షైన్ ఉందో, చాలా బాగుందనమాట. అసలు మొత్తం అంతా కూడా ఇట్లా జరీ వీవింగ్ అనేది సారీ అంతా కూడా వచ్చేసి చక్కగా కనిపిస్తుంది. అసలు సెమీ పట్టు చీర అని మనం చెప్పే వరకు తెలీదు, అంత మంచి క్వాలిటీ పైన అయితే కనుక సారీ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. సో ఒకవేళ మీకు టేస్ట్ వైజ్ ఇలా నచ్చింది అని అనుకుంటే మీకు లేని కలర్ కావచ్చు, లేకపోతే కాంబినేషన్ నచ్చి తీసుకోవాలనుకున్నా కానీ ఇది కూడా తీసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా స్టిఫ్నెస్ లేదు ఫ్యాబ్రిక్లో, హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు, కట్టుకోవచ్చు మీరు ఇది కూడా. అండ్ మంచి కలర్, హైలీ రికమెండెడ్. చాలా వెరైటీస్ దగ్గర దగ్గరగా మన పేజ్లో ఇంకా కూడా రాబోతున్నాయండి. పేజ్ ఫాలో అవ్వండి. ఫాలో అయితే కనుక మంచి మంచి కంటెంట్స్ అనేది మీకు ఎవ్రీ డే కూడా మన ఛానల్లో అయితే కనుక ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. పేజ్ ఫాలో అయితేనండి పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు అయితే కనుక వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. కలర్ ఎలా ఉందండి అసలు సూపర్ ఉందండి కలర్ అయితే, నాకు చూడగానే నచ్చింది అసలు ఈ సారీ. అండ్ మెత్తగా కూడా ఉందన్నమాట సారీ అయితే మనకి. సారీ బాడీ కాంబినేషన్ ఇది. అండ్ బార్డర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్లో అయితే కనుక ఈ విధంగా తీసుకున్నారు. సారీ అంటే కొంచెం కొత్త కలర్లో అనిపించింది, లైక్ సీ గ్రీన్ కలర్ చెప్తాం కదా అలాగా. సారీ వచ్చి అయితే కనుక అండి మనకి ఇది పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఇటు సైడ్నే ఉన్నాయి. ఇదైతే కనుక మనకు వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ ఇక్కడ వరకు ఉంది. డిజైన్ కనపడుతుంది చూడండి అండి. ఇక్కడ నుంచి అయితే కనుక అవతల సైడ్కి మనకి పళ్ళుకి డిజైన్ అయితే కనుక మారింది. శారీకి వచ్చినటువంటి కంటిన్యూషన్ బార్డర్ ఏదైతే ఉందో అదైతే కనుక మనకు వచ్చిందనమాట. ఇలా ఉంటుంది శారీ. పళ్ళుకి కాంట్రాస్ట్లో బార్డర్ బేస్డ్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. పైన సైడ్ పెద్దగా బార్డర్ ఏం లేదండి, చెప్పాలంటే ఇది బార్డర్లెస్ లాగానే చెప్పొచ్చు. కింది సైడ్కి అయితే కనుక బార్డర్ ఉంది. కొత్త కలర్ ట్రై చేయాలనుకుంటే ట్రస్ట్ మీ తప్పకుండా ఒకసారి ఈ చీర ట్రై చేయండి అండి. ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనే మాట లేదు. Very decent combination and colour కావచ్చు లైక్ ఎంత కూడా. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా హైలీ రికమెండెడ్ నా తరపు నుండి మీకు ఇది క్వాలిటీ పరంగా అండ్ కలర్ కాంబినేషన్ పరంగా కూడా. సో ఇదైతే కనుక నాకు బాగా నచ్చింది పర్సనల్గా కూడా. నేను తప్పకుండా కొన్ని ఇందులో కొన్ని అయినా కానీ నేను కట్టుకుని మీకు షేర్ చేయడానికి అయితే కనుక ట్రై చేస్తానండి. ఇదైతే కనుక మనకు స్టార్టింగ్ కట్చెంగు పాయింట్తో అయితే కనుక సారీ ఓవరాల్ వీవింగ్తో అయితే కనుక ఈ విధంగా ఉంది. నో ఎక్స్ట్రా థ్రెడ్స్, ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ క్లాస్ లుక్ ఉండేటటువంటి కలర్ కాంబినేషన్తో మనకైతే కనుక ఈ పర్టికులర్ డిజైన్ వస్తుంది. హైలీ రికమెండెడ్. కావాలనుకునే వారికి మాత్రం మిస్ చేసుకోవద్దు కాంబినేషన్. ఫాస్ట్గా స్టాక్అవుట్ అయిపోతున్నాయండి. ప్రజెంట్ బ్లాక్ బస్టర్ సేల్స్ ఉన్నాయి కదా మనకి Meeshoలో, కాబట్టి అసలు ఎక్కువసేపు కూడా ఉండట్లేవు.
ఒకవేళ ఇన్ని చీరల్లో నాకు తెలిసి నేను అప్లోడ్ చేసే టయానికి ఏదో ఒక చీర అయిపోతుంది. అయిపోయినా కానీ దాన్ని మించి ఇంకా కూడా కొత్త 10 చీరలను యాడ్ చేస్తాను. సో ఒకవేళ అందులో నేను ఇవ్వలేకపోయాను అంటే దాని అర్థం అంటే స్టాక్ అవుట్ అయిపోయిందని. స్టాక్ అవుట్ అయిపోతే కూడా నేను మీకు పాపప్ చేస్తాను పిక్ మీదనే. అది స్టాక్ అవుట్ అయితే కనుక మీకు కనపడుతూ ఉంటుంది. హోప్ దాన్ని బట్టి కొంచెం అర్థం చేసుకోండి. సేల్ కదా అండి, ఉండట్లేదు. చాలా వరకు అయితే ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయితే అయిపోతున్నాయి అన్నమాట. కలర్ చూసారా అసలు ఎంత బాగా అనిపిస్తుందో కాంబినేషన్. సిల్వర్లో సిల్వర్ బ్లౌజ్ ఉన్నా కానీ చక్కగా అయితే కనుక వేసుకోవచ్చండి. చీర అయితే అద్భుతంగా ఉంది. పైగా ట్రెండింగ్ కలర్, అసలు నెక్స్ట్ లెవెల్. మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర నచ్చుతుంది కదా అండి, అందుకే ఇన్ని రకాల చీరలు చూపిస్తాను. ఇన్ని రకాలు తీసుకోమని అయితే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కాబట్టి నేను షేర్ చేయడం నా వంతు. సో ఇందులో మీకేం నచ్చుతుందో తీసుకోవాలనుకునే చాయిస్ అయితే 100% మీదే, ఓకేనా. ఇదైతే కనుక సారీ అండి, ట్రెండింగ్ అనేసి అయితే కనుక తెప్పించేసాను దీన్ని. చీర ఇట్లా వేసి చూపిస్తా చూడండి అండి, అసలు వెరీ టెంప్టింగ్ కలర్ అన్నట్టుంది. అసలు ఎంత బాగుందంటే ఎంతమంది ఒక 100 మందిలో ఉన్నా కానీ ఈ చీర కట్టుకుని మీరు నిలబడండి. I catchy colour, photos వీడియోస్లలో అన్నిట్లో కూడా అయితే కనుక మీకు బాగా అంటే బాగా హైలైట్ అయ్యేటటువంటి కాంబినేషన్. ఇది కూడా పైన సైడ్ కొంచెం బార్డర్లెస్గానే వచ్చింది, సేమ్ కొంచెం దీని టైప్లోనే ఉందన్నమాట. ఈ సీ గ్రీన్ టైప్ వచ్చింది కదా, కొంచెం దీనికి దగ్గరగా అయితే కనుక ఉందని చెప్పొచ్చు. ఒకవేళ మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ నచ్చింది అనుకుంటే ఇది చూడండి. సారీ కూడా స్టిఫ్నెస్ లేదు, హ్యాపీగా మీరు కట్టుకోగలుగుతారు. మంచి సిల్వర్ బ్లౌజ్ వేసుకున్నా సరిపోద్దండి. అండ్ ఒకసారి అయితే కనుక శారీకి ఈ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా చూద్దాము. ఇదైతే కనుక బ్లౌజ్ అయితే కనుక మనకి ఇట్లాగా బ్రోకెట్ పైన తీసేసుకున్నారు. ఇక్కడ వరకు ఉంది డిజైన్లో, 80 సెంటీమీటర్ ఉందండి. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి ఇక్కడ వరకు పళ్ళు అయితే కనుక వచ్చిందనమాట, ఇక్కడ వరకు. సో ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అనేది కంటిన్యూషన్ అయితే ఇట్లా ఇట్లా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనకి వెరీ నైస్, ఏం స్టిఫ్నెస్ లేదు. మీకు నేను ఇంకా చూపిస్తా చూడండి, ఇంకా ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. చూడండి స్టిఫ్నెస్ ఉంటే ఇట్లా ఇట్లా అవుతుందా? లేదు కదా. అండ్ మీకైతే లో మెయింటెనెన్స్లో అయితే కనుక చిన్న చిన్న సందర్భాలు అన్నిటికీ కూడా చక్కగా అయితే కనుక శారీని కట్టుకునే విధంగా అయితే కనుక ఉందని చెప్పొచ్చు. సో ఒకవేళ మీకు ఇలా నచ్చింది అని అనుకుంటే కనుక అండి ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి అండి. శారీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కాంబినేషన్ అండర్ బడ్జెట్లో అయితే కనుక చక్కని పట్టు చీరలు మీరు ఆర్డర్ పెట్టేసేసుకోండి అండి. ఇప్పుడు కొంచెం స్పీడ్ డెలివరీసే ఉన్నాయి కాబట్టి మీకు దీపావళి వరకు మేబీ రీచ్ అయిపోవచ్చు నా ఈ వీడియో అప్లోడ్ అయ్యే నాటికి. లేదంటారా ఇంకా దీపావళి ఆ టైం వరకు అయితే మీకు ఇంకా రీచ్ అయిపోతుంది. ఇంకా తర్వాత కూడా చాలా పండుగలు ఉన్నాయి కాబట్టి అండర్ బడ్జెట్లో ఉంది, మళ్ళీ మళ్ళీ ఉండే చీరలు కాదు కాబట్టి తీసి పెట్టేసుకోండి. నెక్స్ట్ దేనికో ఒక దానికి కూడా ఉంటుందండి. ఇట్లాంటివి ఏంటంటే మనకి గిఫ్టింగ్ అయినా కూడా చాలా బాగుంటాయి, ఇచ్చినా కానీ వాళ్ళు చాలా హ్యాపీగా అయితే కనుక ఫీల్ అవుతారు. ఈ సెల్లర్ ఏంటంటే దీంతో పాటు శారీ ఫాల్ కూడా ఫ్రీగా పంపించారండి. అండ్ దీంతో పాటే వచ్చింది, నేను ప్యాకింగ్ కట్ చేసినప్పుడు దీనిలోంచి బయటకు వచ్చిందనమాట. సో నేను అది కూడా చెప్తున్నాను. అండ్ శారీకి ఆల్మోస్ట్ టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ ఉందండి. సో మీకైతే కనుక ఇది పీకాక్ డిజైన్ బట్టి మనకి పైన సైడ్ లేకపోతే కింద సైడ్ అనేది మనకైతే తెలుస్తుంది అనమాట ఈజీగా. ఇక్కడ నుంచి అయితే కనుక కాంబినేషన్ వస్తుందని చెప్పొచ్చండి. నాకు ఈ సారీ కూడా చూడంగానే అయితే కనుక చాలా బాగా నచ్చింది. అలాగే ఈ శారీతో పాటుగా ఈ సెల్లర్ అయితే నేను కవర్ విప్పినప్పుడు ఇలా ఫాల్ కూడా అయితే కనుక పంపించారు, బ్లూకి బ్లూ మ్యాచ్ అయ్యేలాగా. సో అది కూడా నేను మీకు చెప్తున్నాను. అండ్ కాంబినేషన్ చూసుకోండి, ఈక్వల్ బార్డర్లో అయితే కనుక వచ్చేసింది. శారీ అంతా కూడా ఒక టైప్ ఆఫ్ జరీ వర్క్లో ఒక టైప్ ఆఫ్ డిజైన్ అయితే కనుక ఉందన్నమాట. లైక్ పీకాక్స్ అండ్ కొంచెం కలసం టైప్ అండ్ ఏదో సమ్ అమ్మాయిలు అట్లా ఉన్నట్టుగా అయితే కనుక ఉంది. అండ్ ఎగ్జాక్ట్ నాకు చెప్పడం రావట్లేదు కాబట్టి నేను మీకు కొంచెంసేపు క్లోజప్ లుక్లో అయితే కనుక అలాగే పెట్టేస్తున్నాను. అండ్ శారీ కూడా వేసుకున్నప్పుడు కాంబినేషన్ అనేది చాలా బాగా కనబడుతుంది, ఇలా ఉంటుంది. సో ఒకవేళ మీకు డార్క్ నుంచి డార్క్కి లైక్ ఇలాంటి కాంబినేషన్ నప్పుతుందని అనుకుంటే కనుక ఒకసారి అయితే మీరు ఇలా కూడా చూడండి. శారీ అయితే కనుక చాలా బాగుంది. శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి మనకి ఇక్కడ స్టార్టింగ్ కట్చింగ్ పాయింట్ కాస్త అయితే కనుక ప్లేన్ వచ్చేసింది. అక్కడ నుంచి అయితే కనుక మనకి బ్లౌజ్ విత్ బార్డర్తో అయితే కనుక ఈ విధంగా తీసుకున్నారు. ఇది ఒక టైప్ ఆఫ్ చాయిస్తో అయితే కనుక నేను షేర్ చేస్తున్నానండి. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక ఇది ఒక కాంబినేషన్ అనమాట. సో ఒకవేళ మీకు టేస్ట్ వైజ్గా ఇలా తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటే కనుక ఈ అన్ని లింక్స్ నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఇంకా కూడా కొన్ని కావాలంటే ఎక్స్ట్రానే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ సీజన్ అంతా కూడా చాలా దగ్గరకు వచ్చేసాం కాబట్టి ఇంకా టైం లేదు. బట్ నాకు కలెక్షన్స్ చాలా చాలా కనపడుతున్నాయి, అవన్నీ షేర్ చేయడానికి ఇంకా అవుతుందో లేదో. సో నేను షేర్ చేస్తూనే ఉంటాను. బట్ ఈలోపు మీకు నచ్చినవి కూడా తీసేసుకోవాలని అనుకుంటే కనుక నేను షేర్ చేసిన దానిలో ఏదైనా నచ్చినా కానీ సో మీరు తీసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ కూడా చూపిస్తానండి. ఈ సారీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ సారీ నేను మీకు డబుల్ ఫోల్డ్ మీద చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఇది గోల్డ్ అండి. బెనిఫిట్ చెప్తా చూడండి దీంతో. ఇది ఎన్ని ఇయర్స్ అయినా కానీ అవుట్ ఆఫ్ బోరింగ్ అవ్వకుండా అయితే కనుక చక్కగా వేసుకోవచ్చు. అండ్ సింగిల్ క్యాట్లాగ్ ఉంటుంది, దీనిలో కలర్స్ ఉండవు. అండ్ గోల్డ్ వచ్చింది కాబట్టి అండి మీరు ఎనీ డార్క్ కలర్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. Example dark wine, dark green, dark pink, dark red, like multi ఇట్లాంటి వాటితో అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసి క్రష్డ్ ఉంటుంది. రన్నింగ్లోనే బ్లౌజ్, రన్నింగ్లోనే పళ్ళు ఉంటుంది. నేను షేర్ చేస్తానండి. వడ్డాణం అలాంటివి పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. దసరా వరకు ఒకవేళ ఫాస్ట్ డెలివరీస్ ఉన్నాయి కాబట్టి అండి మీరు పెట్టేసేసుకోండి ఆర్డర్. ఒకవేళ నచ్చిందని అనుకుంటే కనుక లేట్ చేయకుండా నేను మీకు క్రష్ ఆ బార్డర్ డీటెయిలింగ్ అయితే కనుక ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదైతే కనుక మనకి పైన సైడ్ వచ్చినటువంటి బార్డర్ డిజైన్. సో ఇదైతే కనుక కంప్లీట్ ఓవరాల్ సారీ కంటిన్యూషన్ అయితే కనుక వచ్చినటువంటి బ్లౌజ్ పీస్తో. సో మీరు ఒకవేళ మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉంటే కట్ చేసుకోవద్దండి, ఉంచి పెట్టుకోండి దీనిలోని బ్లౌజ్. మీరు కావాలంటే ముందు ముందైనా కానీ కట్ చేయించి కుట్టించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఇన్స్టెంట్గా కట్టేసుకోవాలనుకుంటే కనుక కాస్త కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయి అంతే, బాగానే ఉంటుంది.
ఇదైతే కనుక పళ్ళు. సో ఏదైనా కాంట్రాస్ట్లో ఎమర్జెన్సీ మీద నడిపించాలనుకున్నా కానీ నడిపించవచ్చు. సమ్ టైమ్స్ ఒకవేళ బ్లౌజ్ కుచ్చుళ్ళు ఓవర్ అయిపోతుంది అని అనుకున్నప్పుడు బ్లౌజ్ కుట్టించుకోండి, సెల్ఫ్లో కూడా వేసుకోవచ్చు అండి. ఎనీ జ్యువెలరీకి అయితే కనుక చక్కగా ఉండేటటువంటి ఒక చక్కని సారీ, క్రష్డ్ మెటీరియల్ పైన. ఇది ఎన్నాళ్ళున్నా అవుట్ ఆఫ్ బోరింగ్ కాకోకుండా ఎవరైనా కానీ కట్టుకునే విధంగా అయితే కనుక నేను తీసుకున్నాను, నాకు బాగా అనిపించింది. అండ్ మీరు ఇంకేదైనా లేస్ బార్డర్స్ లాంటి వాటితో ఇప్పుడు స్కాలప్ కట్స్లో అలాంటి వాటిలో వస్తున్నాయి కదా అండి, అలా తీసుకుని కూడా మీ ఓన్ క్రియేటివిటీని కూడా వీటికి టచ్ ఇవ్వచ్చు అనమాట. అలా కూడా మీరైతే వీటితోని చక్కగా లుక్ అనేది కొత్తగా కూడా ఎవరి దగ్గర లేని విధంగా ఒక కస్టమైజ్డ్గా కూడా మీరు చక్కగా అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ చూపిస్తానండి. యాక్చువల్గా లాస్ట్ క్లిప్లో మైక్ అయిపోయిందనమాట, కానీ నేను మళ్ళీ టేక్ పెట్టుకున్నాను. రీసెంట్గానే ఒక మిస్టేక్ అయింది, సో వద్దులే అనేసి నేను మొత్తం చెప్పినా కానీ మళ్ళీ కూర్చుని మళ్ళీ బ్యాక్ చేస్తున్నాను. ఇదైతే కనుక బ్లౌజ్ అండి, మంచి ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అయితే కాంబినేషన్ పైన వచ్చింది సారీ. అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్ వచ్చిందండి. శారీకి క్వాలిటీ, కలర్కి నాది గ్యారంటీ, నాది గ్యారంటీ, నాది గ్యారంటీ. కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మంచి కలర్ అండి, ఇప్పుడు ట్రెండింగ్ కలర్. ఎగ్జాక్ట్ మీరు దీనికి బ్రిక్ కలర్ అని చెప్పినా పర్వాలేదు, pink and orange gold కలనేత అని చెప్పినా కూడా పర్వాలేదు. చాలా బాగుందండి అసలు, very decent and royal sari, చాలా చాలా బాగుంటుంది. ఫెస్టివల్కి లైక్ అలాంటి వాటికి కూడా, టెంపుల్స్కి అలాంటి వాటికి కూడా, అండ్ డీసెంట్గా మీరు వెళ్ళే ఏ దానికైనా సందర్భానికైనా పర్ఫెక్ట్ చాయిస్ అనమాట. అండ్ ఏదైనా మీరు ఒకవేళ మంచి ఆఫీస్ పోస్ట్లో ఉన్నా కానీ అలాంటి వాళ్ళకు కూడా ఈ సారీ దిల్సే కనెక్ట్ అయిపోద్ది అనమాట. మంచి లుక్ ఉంటుందండి, డీసెంట్ ఆరెంజ్ కాంబినేషన్, ఏమీ ఇట్లా తలుగులు అట్లా లేకోకుండా చాలా బాగా సెటిల్డ్ కలర్ మీద ఉంది. మీరు చూడండి sari, highly recommended, highly recommended. ఓకేనా? ఫ్యాబ్రిక్ కూడా స్టిఫ్నెస్ లేదు, మంచి మౌల్డీ కాన్సెప్టేనండి. సో ట్రస్ట్ మీ, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా చక్కగా ఉందండి చీర అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. మంచి చీర, మంచి లెంత్ అయితే కనుక నాకు బాగా నచ్చింది. ఇదైతే కనుక పళ్ళుతోని విత్ టాజిల్స్తో అయితే కనుక సారీ అనేది మనకి ఇట్లాగా ఎండ్ అవుతుంది అనమాట. సో మీరు చూసుకోండి, నచ్చిందని అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను మరొకసారి చూపెడుతున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఏం ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి, పర్ఫెక్ట్గా అయితే కనుక వచ్చింది. ఇది బ్యాక్ సైడ్. ఓకేనా? సో కావాలనుకునే వారికి అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ ఈ సారీ కూడా. చాలా మెత్తగా ఉంది, హాయిగా ఉంటుంది కట్టుకున్నప్పుడు, లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ బట్టి అయితే కనుక నేను మీకు హైలీ రికమెండ్ చేస్తాను. సో ఇవైతే కనుక కలెక్షన్స్ అన్నీ నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దని నేను కోరుకుంటాను. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం పేజ్కి తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ మరో వీడియోలో రేపు కలవడానికి మళ్ళీ వచ్చేస్తాను. Thank you, take care, happy shopping, bye bye. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టున్నానండి, ఒకసారి చూసేయండి ఏ సారీని మీరు తీసుకోవాలనుకున్నా.